ఈ నెల 12న మనకు పౌర్ణమి రాబోతుంది. ఇది అత్యంత శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ పౌర్ణమి అండి. ఈ పౌర్ణమి తిథి రోజున మర్చిపోకుండా ఏంటంటే ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఇలా చేయటం వల్ల ఏమవుతుందంటే కనుక కోట్ల వర్షం కురుస్తుందన్నమాట. కష్టాలు, అప్పుల బాధలు ఇవన్నీ కూడా పోతాయి. అద్భుతమైన ఫలితాలతో ఏంటంటే కనుక మీ జీవితం మారిపోతుంది. కాబట్టి ఈ పరిహారం అయితే ఆచరించండి. ఇదేంటంటే కనుక మందార ఆకుతో చేయవలసిన పరిహారం, చాలా శక్తివంతమైన పరిహారం. కాబట్టి మనకు పౌర్ణమి సోమవారం తిథి రోజున వస్తుంది. కావున మీరు మర్చిపోకుండా ఇలా ఈ విధంగా ఆచరించుకున్నట్టయితే మంచి ఫలితాలను పొందగలుగుతారన్నమాట. అసలు మనం పరిహారం ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే ప్రతి నెలలో మనకు పౌర్ణమి వస్తూనే ఉంటుంది, కానీ దేని శక్తి దానికి ఉంటుందన్నమాట. ప్రతి పౌర్ణమి కూడా ఏంటంటే కనుక అతీత శక్తితో కూడి వస్తూ ఉంటుందండి. పౌర్ణమి రోజున ఏంటంటే కనుక మనం కొన్ని నియమాలు ఆచరించుకోవాలి. అంటే ఉదయాన్నే లేవటం, శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోవటం, ఆ తర్వాత ఏంటంటే కనుక ముఖ్యంగా ఈ రోజు ఇంట్లో దీపం పెట్టుకున్నాం, అలానే కాకుండా పూజ గదిలో దేవుడి పటాలు అలంకరించుకున్న మంచి ఫలితాలు అయితే వస్తాయన్నమాట. ఆ ఫలితాలను మీరు ఏంటంటే కనుక కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారు. అంటే పౌర్ణమి లక్ష్మీదేవికి అంకితం చేయబడే రోజు అనమాట. అందుకే మీరు ఈ విధంగా ఏంటంటే కనుక ఈ రోజు అండి గుర్తుపెట్టుకోండి. చక్కగా మీరు అంటే లేచి స్నాన కార్యక్రమాలు చేసుకుని, ఉతికిన వస్త్రాలు ధరించుకుని, ఆ తర్వాత పూజ గదిలో ఉండే పటాలను అలంకరించుకొని, కొబ్బరికాయ కొట్టుకోవటం, నైవేద్యం పెట్టుకోవటం, దీపారాధన చేసుకోవటం, ఇలా కనుక మీరు ఆచరించుకున్నట్టయితే లక్ష్మీదేవి మీ ఇంట్లోనే ఉండిపోతుంది, శాశ్వతంగా మీ ఇంట్లోనే ఉండిపోతుంది. ఆ తల్లి ఏంటంటే కనుక ఇంట్లో నుంచి బయటికి వెళ్ళదనమాట. అంత చక్కగా మీకేంటంటే కనుక ఈ దీపం అనేది ఉపయోగపడుతుందన్నమాట. దీపం పెట్టడం వల్ల దరిద్రం కూడా పోతుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత దీపారాధన చేసేసి తులసి కోట దగ్గర కూడా ఏంటంటే మీరు తులసమ్మ చెట్టు చుట్టూ అంటే ప్రదక్షిణ చేయడం, అలానే కాకుండా నీటిని సమర్పించుకోవటం, నమస్కారం చేసుకోవటం, దీపారాధన చేసుకోవటం, ఇవన్నీ కూడా చేసేసుకోండి. నార్మల్గా ఇంట్లో ఈ విధంగా పూజ చేసేసుకుంటే సరిపోతుంది. సింపుల్గా కూడా చేయొచ్చు. మనం ఏంటంటే మన స్తోమతకు తగ్గట్టుగా దీప ధూప నైవేద్యాలతో కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవిని పూజించవచ్చు. అలానే ఏంటంటే కనుక ఈ రోజు శివపార్వతులను పూజించవచ్చు. అలానే కాకుండా ఏంటంటే హనుమంతుల వారిని కూడా పూజించుకోవచ్చండి. ఎలా పూజించుకున్నా కానీ మనకైతే అద్భుతం అంటే అద్భుతం జరుగుతుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక కొబ్బరికాయ అయితే ఖచ్చితంగా ఈరోజు కొట్టుకోండి. ప్రతి నెలలో వచ్చే పౌర్ణమి ఏంటంటే కనుక దేని శక్తి దానికి ఉంటుందండి. ఒక్కొక్క నెలలో ఒక్కొక్క పౌర్ణమి ఏంటంటే కనుక శక్తితో కూడి వస్తూ ఉంటుందన్నమాట. అంటే పౌర్ణమి ఒక రకంగా చెప్పాలంటే చాలా శక్తివంతమైనదండి. నార్మల్గా పౌర్ణమి ఏంటంటే అమృత ఘడియలతో ఏర్పడుతూ ఉంటుంది కొన్ని కొన్నిసార్లు. ఇప్పుడు వచ్చే ఈ పౌర్ణమి ఏంటంటే కనుక అతీత శక్తులతో ఏర్పడుతుందన్నమాట. అంటే దీనికి ఏంటంటే కనుక మంచి శక్తులు మాత్రమే ఉంటాయి, దుష్ట శక్తులు ఉండవు. అదే అమావాస్యకైతే మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. అదే పౌర్ణమికి అయితే మాత్రం మంచి మాత్రమే ఉంటుందన్నమాట. అందుకే ఈ రోజుని చక్కగా మనము వినియోగించుకుని కొన్ని పరిహారాలు చేసుకున్న, కొన్ని విధి విధానాలను ఆచరించుకున్న ఫలితాలు మనకేంటంటే కనుక మనం కోరుకున్నవన్నీ ఫలితాలు వస్తాయని మనకు పురాణాలలోనే చెప్పబడుతుందన్నమాట. అలా మీరేంటంటే కనుక మందార ఆకు గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరమే లేదు, అందరికీ తెలుసు కదా. మందార చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడ పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. అక్కడ దేవతలు దేవుళ్ళు సంచరిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ పూలు పూజకు అంటే అర్హతను తీసుకొని ఉన్నాయి కాబట్టి ఆ పూలతో ఏంటంటే మనం పూజ కూడా చేస్తూ ఉంటాము. అంటే మందార పూలతో చక్కగా ఏంటంటే అలంకరణ చేసుకుని పూజ చేసుకుంటూ ఉంటాం. మందార చెట్టు దేవతా వృక్షం అనమాట. ప్రకృతి అనుగ్రహం ఉంటుంది. మందార చెట్టు ఎక్కడైతే ఉంటుందో అక్కడ పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుందన్నమాట. అలానే కాకుండా మందార చెట్టు అతీత శక్తివంతమైనది. అమృత ఘడియలు ఏవైతే ఈ పౌర్ణమికి వస్తున్నాయో ఆ ఘడియలను తీసుకునే అంత శక్తి ఈ యొక్క మందార చెట్టుకు మాత్రమే ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే పౌర్ణమి రోజున చాలా మంది అండి మందారాకు పరిహారం చేస్తారనమాట. మనం ఇందులో రెండు పరిహారాలు చెప్పుకుందాం. ఈ రెండు కూడా చక్కగా ఉపయోగపడతాయి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి. ముందు పరిహారం ఏంటంటే కనుక సొంత ఇల్లు కొనడానికి చేసుకోవాల్సిన పరిహారం. అందుకే మందారాకు తెచ్చుకోండి. అంటే ముఖ్యంగా ఇక్కడ చేయించే విధంగా అండి, మీరేం పెద్దగా ఆడంబరంగా ఏం చేయాల్సిన అవసరం లేదనమాట. ప్రతి ఒక్కరికి కూడా ఏంటంటే కనుక సొంత ఇల్లు ఉండాలి, సొంత ఇల్లు కట్టుకోవాలి, ఎలాగైనా సరే ఇంట్లోకి వెళ్ళాలి, ఇంట్లో ఉండాలి అని కోరుకుంటూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక సగం కట్టి ఆ ఇంటిని ఆపేస్తూ ఉంటారు. ఎందుకంటే వారి దగ్గర ధనం ఉండకనో, లేదంటే కనుక వారు సంపాదించింది సరిపోకనో, ఏదో ఒక రకంగా ఏంటంటే కనుక అడ్డంకులు ఆటంకులు వచ్చి ఆ ఇల్లు పెండింగ్లో పడిపోవటం, లేదంటే కనుక భూమి జాగా ఉన్నా కానీ కట్టుకోకపోవటం, ఎలాగైనా సరే మాకు గృహలాభం కలగాలని సంకల్పం గట్టిగా చెప్పుకొని కోరుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు పౌర్ణమి తిథి రోజున ఈ విధంగా పరిహారం చెయ్యండి. మీరు పెద్దగా చేయాల్సింది ఏమీ లేదండి. అంటే మందార ఆకుని తీసుకోండి. కొంచెం పెద్ద సైజులో ఉండే మందార ఆకు ఖచ్చితంగా తీసుకోవాలి. కొంచెం చిన్న సైజులో ఉండే ఆకు తీసుకుంటే దానివల్ల ఏం ప్రయోజనం ఉండదన్నమాట. అది పరిహారానికి అంతగా పనిచెయ్యదు. కాబట్టి పెద్ద సైజులో ఉండే మందార ఆకుని తెచ్చుకోండి. చెట్టు దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుని ఆకుని అంటే కోసి తెచ్చుకోవాలి. పచ్చని వృక్షం కాబట్టి పచ్చని వృక్షంపై చేతులు వేసేటప్పుడు ఖచ్చితంగా ఏంటంటే గనక మనము అంటే సంకల్పం చెప్పుకోవాలన్నమాట. అలా చెప్పిన తర్వాత మందారాకుని తీసుకొచ్చుకొని దాన్ని క్లీన్ చేసుకుని పూజ గదిలోనే ఈ పరిహారం చెయ్యొచ్చు అనమాట. లేదంటే గనక ఎక్కడైనా సరేనండి, వేప చెట్టు, మర్రి చెట్టు, అలానే కాకుండా ఏంటంటే కనుక అరటి చెట్టు, అలాగే వచ్చేసి రావి చెట్టు దగ్గర కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎక్కడ చేసుకున్నా కానీ ఫలితం అయితే ఉంటుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక గుడి ప్రాంగణంలో కూడా చేయొచ్చు. కాబట్టి మీరు ఒక మందార ఆకుని తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఆ మందార ఆకులు ఏంటంటే కనుక గుప్పెడన్ని గోధుమలండి. గుప్పెడంటే గుప్పెడని తీసుకోకండి, ఒక చిన్న టీ స్పూన్ అన్ని గోధుమలు, అందులో చిన్న అంగుళం ముక్క బెల్లాన్ని పెట్టండి, అర స్పూన్ అంత పసుపు పోసేయండి. బెల్లం దేవతలకు దేవుళ్లకు నివేదన అయ్యేది. అలానే కాకుండా కోరికను ఏంటంటే తీసేసుకునేది అనమాట. అలాగే ఏంటంటే కనుక పసుపు శుభాన్ని మాత్రమే సూచిస్తుంది, అశుభాన్ని దూరం చేస్తుంది. ఇప్పుడు మనకు శుభం కలగాలి అంటే గృహలాభం కలగాలి, గృహాన్ని నిర్మించుకోవాలి, గృహంలోకి ప్రవేశించాలి. కాబట్టి మనం శుభం చేకూరాలని పరిహారం చేస్తున్నాం కాబట్టి శుభం కలిగేలాగా చెయ్యటానికి ఈ పసుపు అనేది ఉపయోగపడుతుంది. గోధుమలు ఏంటంటే గనక మనకు అంటే ఇప్పుడు గృహం కావాలి కదా, మరి అందులోకి వెళ్ళాలంటే ఇది ఆగిపోయిన సంపాదన పెంచడానికి, అలానే కాకుండా గృహలాభం కలగటానికి కూడా గోధుమలు ఉపయోగపడతాయి. గోధుమలకు కూడా అతీత శక్తులు ఉంటాయి కాబట్టి గోధుమల వల్ల కూడా మనం ప్రయోజనాలను పొందగలుగుతాం. చాలా వరకు కూడా శాస్త్రాల్లో ఏంటంటే కనుక గోధుమలకు చాలా ప్రాధాన్యత ఇస్తారు. లేదంటే డైరెక్ట్గా మీరు బెల్లము గోధుమలు అంటే తమ ఇలా నార్మల్గా ఏంటంటే కనుక మందార ఆకు మీద పెట్టేసి డైరెక్ట్గా అందులో చిటికెడంత పసుపుని వేసేసి సంకల్పం చెప్పుకొని తీసుకెళ్ళి ఆవుకు తినిపించిన అద్భుత ఫలితాలు అయితే వస్తాయన్నమాట. ఆ ఫలితాలను మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారు, ఆశ్చర్యానికి గురవుతారని చెప్పొచ్చు. ఎందుకంటే ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఆవు దగ్గరికి వెళ్ళి ప్రదక్షిణలు చేసుకుని ఆ తర్వాత ఆవుకు మీరు తీసుకెళ్లిన మందారాకు, బెల్లము, అలానే ఏంటంటే కనుక గోధుమలు, పసుపు కలిపి తినిపిస్తే మాత్రం బ్రహ్మాండమైన ఫలితం వస్తుందన్నమాట. ఇంకా మీకు తిరుగుండదంటే తిరుగుండదు. మీకు ఇలా ఏంటంటే కనుకనండి ఇంటి కష్టాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి అద్భుతం జరుగుతుందన్నమాట. అద్భుతమైన ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. చాలా బాగా ఉపయోగపడే పరిహారం అండి. మరి పౌర్ణమి తిథి రోజున చేసుకోండి. పరిహారం చేసేటప్పుడు స్నాన కార్యక్రమాలు చేయాలి, శుచిగా చేసుకోవాలి. అలానే కాకుండా నమ్మకంతో చేయాలి, అప్పుడే మనకు ఫలితం ఉంటుంది. సమయం సందర్భం అంటూ ఏమీ లేదు, ఎప్పుడు చేసిన ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే పౌర్ణమి ఘడియలు అంత శక్తిగా ఉన్నాయి కాబట్టి ఆ సమయాలలో మీరు ఏది చేసుకున్నా కానీ మీకైతే బాగుంటుందని చెప్పుకోదగ్గ విషయం. కావున మీరు ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఖచ్చితంగా మీరేంటంటే కనుక మార్పుని చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారు. చాలా మంచి పరిహారం అండి. ఫలితం ఉండదని కాదు, ఉంటుంది. కాకపోతే కొంచెం ఆలస్యంగా ఫలితం అనేది మనకు రావచ్చు, లేదంటే కనుక కొంచెం తొందరగా కూడా మనకేంటంటే ఫలితం అనేది రావచ్చు అనమాట. ఫలితం మాత్రం ఖచ్చితంగా వస్తుంది, ఉంటుంది. మనమే అంటే చూసుకోగలుగుతాం. అలానే కాకుండా మనం ఏంటంటే కనుక పరిహారాన్ని మన వైపుకు అంటే సిద్ధింపబడేలాగా చేసుకునే అంత శక్తి కూడా ఈ పరిహారానికి ఉంటుంది. మీరు అంత తక్కువ అంచనా అయితే వెయ్యకండి. ఖచ్చితంగా మార్పుని చేర్పుని మీరే చూస్తారు, చూసి ఆశ్చర్యపోతారు. మందార చెట్టే కదా, మందార ఆకులే కదా, వీటి వల్ల ఏం ప్రయోజనం, వీటి వల్ల మాకేం లాభం అనుకోకండి. వీటి వల్ల మనకు చాలా లాభాలు ఉంటాయి. మనం ఏంటంటే కనుక అంచనా కూడా వేయలేమన్నమాట. అన్ని లాభాలను మనం పొందడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రయత్నించండి. అందుకే ఇలాంటి పౌర్ణములు తిథులు వచ్చినప్పుడు ఏంటంటే కనుక వాటిని సక్రమంగా మనం వినియోగించుకోవాలి. అలాంటప్పుడే మనకేంటంటే కనుకనండి మంచి జరుగుతుంది, మంచి చేకూరటానికి అవకాశం ఉంటుందన్నమాట. మీరు ఆవుకు పెట్టిన అంతే ఫలితం వస్తుంది, చెట్టు ప్రాంగణంలో వదిలేసి వచ్చినా మీకు అంతే ఫలితం వస్తుందన్నమాట. బెల్లం క్రిమి కీటకాలు తీసుకుంటే పసుపు భూమిలో కలిసిపోతుంది. అలానే ఏంటంటే కనుక ఆ యొక్క అంటే గోధుమలు ఉన్నాయి కదా, అవి కూడా భూమిలో కలిసిపోతాయి. అవి ఒకవేళ ఏంటంటే కనుక భూమిలో అంటే అవి పాతిపోయిన తర్వాత, పాతి పెట్టుకుని పోయిన తర్వాత వాటి వల్ల మొలకలు కూడా వస్తాయి. అలా ఏంటంటే ఇంకా మంచి జరుగుతుందన్నమాట. మీరు ఎలా చేసుకున్న ఫలితాలు అయితే ఉంటాయండి. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎలాగైనా సరే చెయ్యండి, చేసి ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. చాలా చక్కగా అంటే చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడే పరిహారం అండి. ఇంకా ఇందులో మీకు ఎలాంటి సందేహం ఉండదు, డౌట్ ఉండదు, తిరగనేది ఉండదు అనమాట. మీరేంటంటే కనుక ఆశ్చర్యపోతారు, ఇంతలా మాకు ఫలితం వచ్చిందా, నిజంగా ఇంత జరిగింది, అసలు చాలా చిన్న పరిహారం అండి, ఫలితం చూడండి ఎంత బాగుంది అనుకుంటారనమాట. కాబట్టి మొదటి పరిహారం అండి, గృహలాభం కలగటానికి చేసుకోవలసిన పరిహారం. గృహం వల్ల ఎవరైతే కష్టాలను అనుభవిస్తున్నారో ఆ కష్టాలను తొలగించుకోవడానికి ఏకైక పరిహారం ఈ గోధుమలు, అలానే మందారాకు, బెల్లము, పసుపు. అంతేనండి. అంతకు మించి మీరేం పెట్టాల్సిన అవసరం లేదు, ఏం చేయాల్సిన అవసరం లేదు. సింపుల్ పరిహారం కాబట్టి ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత రెండో పరిహారం అప్పులు. అప్పులు అనేవి సర్వసాధారణంగా మానవ జీవితంలో ఉంటూనే ఉంటాయి. అప్పు అనేది ఎప్పుడు ఉండదండి, ఎప్పుడు ఉంటూనే ఉంటుంది. కాకపోతే కొంతమందికి చిన్న అప్పు ఉంటుంది, ఇంకొంతమందికి ఏంటంటే కనుక పెద్ద అప్పు ఉంటుంది. దానివల్ల చాలా సఫర్ అయిపోతూ ఉంటాం. అప్పులు తీరవండి, అప్పులు తీరక మేము చాలా ఇబ్బంది పడిపోతున్నామండి, అప్పుల కూబిలో మేము ఉండిపోయామండి, మాకైతే అప్పు అయితే అసలు తీరనే తీరదు, రూపాయి కూడా మాకు అప్పు తీర్చుకునే అంత స్తోమత లేదు అన్నట్టుగా మనం బాధపడిపోతూ ఉంటాం. అంటే అలా చెప్పడం జరుగుతుందండి. ఉదాహరణకు తీర్చుకోగలుగుతారు కానీ మళ్ళీ అప్పులు చేస్తూనే ఉంటారు. అవి వడ్డీల మీద వడ్డీలు పెరిగి ఏంటంటే కనుక అప్పు తీరక మనం చాలా ఇబ్బందికి గురవుతాం కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం చేయండి. ఇది ఖచ్చితంగా మాత్రం ఆవుకే తినిపించాలి. ఇది కూడా మందారాకు పరిహారమే అండి. మందారాకు ఏంటంటే కనుక చాలా శక్తివంతమైనదండి, చాలా శక్తితో కూడుకుని ఉంటుందన్నమాట. మందారాకుతో మీరు పౌర్ణమి రోజున ఏది చేసుకున్నా కానీ మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, మీకు తిరుగుండదు. ఇంకా మీరేంటంటే కనుక ఈ పరిహారం జరగదు అనుకోకూడదు, అది ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే అక్కడ మందార ఆకుంది కాబట్టి. అన్నట్టుగా ఏంటంటే కనుక మీరు అంచనా వేసేసుకుని చేసుకోండి, మీ సుడిని తిప్పుకోండి, మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. చాలా చాలా బాగా ఉపయోగపడే పరిహారం అండి. చిన్న పరిహారాలే కాకపోతే ఏంటంటే కనుక పెద్దగా ఫలితాలు ఇస్తాయని చెప్పొచ్చు. అందుకే మీరు తెచ్చుకునేటప్పుడే రెండు ఆకులను తెచ్చుకోండి. ఒకవేళ అప్పుల కోసం చేసినా ఇంటి కోసం చేసుకున్న రెండు పెద్ద పెద్ద సైజులో ఉండే మందార ఆకులను తెచ్చుకోండి. అలా తెచ్చేసుకున్న తర్వాత ముందు పరిహారం చేసిన తర్వాత వదిలేసుకోండి, కొంచెం గ్యాప్ ఇవ్వాలి, వెంట వెంటనే చెయ్యకూడదు. అలా ఒకవేళ మాకు కుదరదండి అనుకుంటే చేసుకోండి, కానీ మనకేంటంటే కనుక వెంటనే అన్ని ఫలితాలు అయితే రావు. కాబట్టి మీరు అప్పు కోసం చేస్తే ఏం చేయండి అంటే కనుక మందార ఆకును తీసుకుని అందులో ఎర్రపప్పు ఉంటుంది కదా, ఎర్రపప్పు అది తీసుకోండి. మనం ఎర్ర కందిపప్పు అంటాం, ఎర్రపప్పు అంటాం. ఒక స్పూన్ కావాలండి, చిన్న టీ స్పూను. అందులో బెల్లం ఖచ్చితంగా ఉండాలి, బెల్లం ఉండాలి. బెల్లం లేకుండా పరిహారం చేస్తే ఫలించదు కాబట్టి బెల్లం తీసుకోవాలి. బెల్లం, ఎర్రపప్పు అంటే చిన్న అంగుళం మొక్క కంటే కొంచెం పెద్ద సైజులో బెల్లము, అలానే కాకుండా ఒక స్పూన్ అంతా ఎర్రపప్పు తీసుకొని మనం ఏంటంటే కనుక ఈ మందార ఆకు మీద పెట్టుకొని అప్పు తీరాలని మనం గట్టిగా సంకల్పం చెప్పుకోవాలి. అంటే అప్పు ఉంటుంది కదండి, ఆ అప్పుని తీర్చుకోవాలని మనం ఏంటంటే కనుక లక్ష్మీదేవిని ప్రాధేయపడాలి. అంటే ఆ తల్లి ఈరోజు వైకుంఠం నుంచి వచ్చి భూమి మీద సంచరిస్తూ ఉంటుంది. అలానే కాకుండా భక్తులకు దర్శనమిస్తూ ఉంటుంది. పౌర్ణమి కాబట్టి లక్ష్మీదేవికి అంకితం చేయబడే అంటే తిథి కాబట్టి ఈ రోజున చేసే పూజలన్నీ కూడా ఆ తల్లి అందుకుంటూ ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ రోజునే కాదు ఏ రోజైనా సరేనండి, లక్ష్మీదేవికి ఇష్టమైన తిథి పౌర్ణమి తిథి, పంచమి తిథి, అష్టమి తిథి, అమావాస్య తిథి చాలా ఇష్టం అనమాట. ఎందుకు ఆ తల్లి చాలా ఇష్టపడుతూ ఉంటుంది. దీని వెనక కథలు కూడా ఉన్నాయని చెప్పొచ్చు. అలానే కాకుండా ఈ యొక్క పౌర్ణమి తిథి అయితే మాత్రం లక్ష్మీదేవికి అంకితం చేయబడే రోజు కాబట్టి ఇలా ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకోవటం వల్ల ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం అయితే కలుగుతుంది, సకల శుభాలు చేకూరుతాయి, ఐశ్వర్యంతో పాటు మంచి అభివృద్ధి కూడా ఉంటుందని చెప్పొచ్చు. అందుకే ఈ విధంగా మీరు ఏంటంటే కనుక ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఫలితం ఉండదని కాదు, రాదని కాదు, ఖచ్చితంగా వస్తుంది, మార్పుని మీరు చూడగలుగుతారు. ఇలా పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక మీరు ఇలా పూజ గదిలో పెట్టుకున్న తర్వాత ఆవు దగ్గరికి వెళ్ళండి. వెళ్ళేసి ఏంటంటే డైరెక్ట్గా ఆవుకే పెట్టండి. అంటే ముందుగా మనం ఏంటంటే కనుక ఇంట్లో చేసుకునేటప్పుడు కూడా సంకల్పం చెప్పి చేసుకోవాలి కదా. మళ్ళీ మనం ఏంటంటే కనుక ఆవు దగ్గరికి వెళ్తాం కదండి, అంటే గోమాత దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మనము అంటే సంకల్పం చెప్పుకోవాలి. అంటే అప్పు కోసం చేస్తున్నాం కదా, మరి అప్పు తీరాలంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పుకోవాలి. కానీ ఈ ఒక్క విషయం ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, పౌర్ణమికి అతీత శక్తి ఉంటుంది కాబట్టి పౌర్ణమి రోజున ఇలాంటి పనులు చేస్తే తొందరగా ఫలితం వస్తుందన్నమాట. అంటే అప్పుని తీర్చుకోవాలనుకున్నా, లేదంటే కనుక మనం ముందు చెప్పిన పరిహారం అంటే ఇలా సొంత ఇల్లు కొనుక్కోవాలన్నా సరేనండి, తొందరగా ఫలితాలు ఉంటాయన్నమాట. విత్ ఇన్ సెకండ్స్లో ఫలితాలను మనం పొందగలుగుతాం. అంటే ఎలా అంటే కనుక దైవానుగ్రహం కలుగుతుంది అంతే, అంతకు మించి ఏం లేదనమాట. దైవానుగ్రహం కలుగుతుంది, ప్రకృతి అనుగ్రహం కలుగుతుంది, అంతా కూడా మంచి జరగడంతో పాటు చాలా అద్భుతాలను మనం చూడడానికి అవకాశం ఉంటుందన్నమాట. అందుకే విధంగా ఆచరించుకోండి, ఆచరించేసి ఫలితం పొందండి. ఆవుకు పెట్టేటప్పుడు కూడా సంకల్పం చెప్పుకొని పెట్టేసి ఇక మీరు ఇంటికి వచ్చేయండి. దాని మీద ఇంకా దృష్టి పెట్టకండి, మీకే అర్థమైపోతుంది మీ అప్పు ఎలా తీరుతుంది, మీకు అంటే ధనం ఎలా మీ చేతికి అందుతుంది, డబ్బు ఎలా మీ దగ్గరకు వస్తుంది అనేది మీకు ఏంటంటే కనుక అంతా తెలిసిపోతుంది అనమాట, అర్థమైపోతుంది అనమాట.
ఏదో ఒక రూపంలో డబ్బు రావటం, అప్పు తీరటం, అప్పు నుంచి అంటే అప్పుల కూబిలో నుంచి మీరు బయటపడటం, అలానే కాకుండా దైవానుగ్రహం కలగటం, కొంచెం హ్యాపీనెస్ అనేది చూడటం, ఇవన్నీ కూడా మీరు మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోవటం జరుగుతుంది. కాబట్టి ప్రయత్నించండి.